మీకు తెలుసా, ఈ బ్యాన్ చేసిన బుక్ ని మీరు చదివితే చస్తారు లేదా పిచ్చి వాళ్ళు అవుతారు. ఈ బుక్ పేరు నీలవంతి శాస్త్ర. ఈ బుక్ ని చాలా కంట్రీస్ లో బ్యాన్ చేశారు. దీనికి రీజన్, ఈ బుక్ చదవడానికి ట్రై చేసిన వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు లేదా పిచ్చి వాళ్ళు అయ్యారు. ఈ కథ కొన్ని వందల సంవత్సరాల క్రితం ఉత్తరప్రదేశ్ లో జన్మించిన నీలవంతి అనే ఒక అమ్మాయితో మొదలవుతుంది. ఈమెకి ఒక స్పెషల్ ఎబిలిటీ ఉండేది. ఈమెకి పక్షులు, జంతువులు, ఈవెన్ ప్లాంట్స్ లాంగ్వేజ్ కూడా అర్థమయ్యేది, వాటితో మాట్లాడేది కూడా. ఒక రోజు ఆమె అడవిలో ఉన్నప్పుడు ఒక ఆత్మ ఆమెకు కనిపించి, నువ్వు సాధారణమైన మహిళవి కాదు, నువ్వు ఒక యక్షినివి అని చెప్పి మాయమవుతుంది. ఈమెకు కలలో దేవతలు మరియు పిశాచులు వచ్చి కొన్ని విషయాలు చెప్పేవాళ్ళు. ఆమె ఈ విషయాలన్నిటినీ మరియు ఆమె జ్ఞానాన్నంతటిని ఒక తాళపత్ర గ్రంథంలో రాసి పెట్టుకునేది. అదే నీలవంతి శాస్త్ర. ఒక రోజు ఒక రాక్షసుడు ఈ గ్రంథాన్ని ఆమె దగ్గర నుండి దొంగలించడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు నీలవంతి, దీన్ని ఎవరైతే చదువుతారో వాళ్ళు చస్తారు, ఎవరైతే మధ్యలో ఆపేస్తారో వాళ్ళు పిచ్చి వాళ్ళు అవుతారని శాపం పెట్టింది. అప్పటి నుండి ఇప్పటి వరకు చాలా మంది ఈ బుక్ ని చదవడానికి ప్రయత్నించి వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు. ఈ బుక్ ని నైన్టీన్ థర్టీ ఫైవ్ లో ఇండియన్ బ్రిటిష్ గవర్నమెంట్ బ్యాన్ చేసింది. వారణాసిలో ఒక ఆయుర్వేదిక్ స్టూడెంట్ ఈ బుక్ ని చదివి రెండు రోజుల్లో శవమై కనిపించాడు. హిమాలయస్ లో ఒక సాధువు ఈ బుక్ ని చదవడానికి ట్రై చేసి పిచ్చివాడైపోయాడు. ఢిల్లీలోని ఒక తాంత్రిక్ దీన్ని బ్లాక్ మ్యాజిక్ కోసం చదివాడు. ఇతను బ్రతికే ఉన్నాడు, but he's brain dead. కొన్ని రూమర్స్ ఏంటంటే స్వామి వివేకానంద కూడా తను చనిపోవడానికి నాలుగు గంటలకు ముందు ఈ బుక్ ని చదివాడని అంటారు. ఇప్పటికీ ఈ నీలవంతి శాస్త్ర యూరోప్ లోని ఒక హిడెన్ లైబ్రరీలో ఉన్నట్టుగా చెప్తారు. సో మీరు చెప్పండి, would you dare to read this book? Comments లో తెలపండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్రాజెక్ట్ ఎక్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.